సింహాసనం ఎక్కాలని సీట్ ఎక్కిండు revanthreddy.
revanthreddy.
10 గ్యారంటీలు ఇచ్చిండు, అందులో ఒక్కటి కాలే. runamafi అన్నాడు, ప్రతి కార్డు మీద 2 లక్షలు runamafi అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే.
అయిందట కదా
అని చెప్పుతోనే కొడతా, ఎవడా అన్నాడు, ఇట్లా రమ్మని తీసుకురా.
ఇప్పుడు మూడు విడతల్లో మేము కంప్లీట్ చేసినాము.
చీ, చెప్పుతోనే కొడతా. అన్నోడు ఎవడో ఇటు రమ్మను, వాడు నన్ను చంపినా మంచిదే కానీ చెప్పు అనుకునే కొడతా నేను.
3 విడతల్లో కంప్లీట్ చేసినాం మేము.
లేదు,
ఇక ఈ దాపా ఈ 2 లక్షల runamafi దాపా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు Rythubandhu మీద పడుతా ఉన్నాము, rythubharosa కూడా ఇస్తామన్నాం అంటూ కూడా చెప్తా ఉన్నాడు.
వాడు వేస్ట్, నా చెత్తగాడు, చెత్త మాటలు మాట్లాడకని చెప్పు. మీడియా కరెక్ట్ రాయండి మీరు.
అంతే.
అన్నీ చెత్త మాటలు ఎందుకు?
ఎవరు మంచి పనులు చేసిండు? Rythubandhu వచ్చిందా మరి నీకు ఆ హయాంలో?
ఏ Rythubandhu 100% ఇచ్చిండు ఆయన.
Kcr.
ఏహే, నా భార్య మీద 1,60,000 ఉంది, నా మీద 1,60,000 ఉంది. అందులో మిగతా వాళ్ళకు లక్ష లక్ష ఉన్న వాళ్ళకు 2 లక్షలు తీసేసిండు. మాకు ఏది లేదు. మాకు కనీసం భార్యాభర్తల మీద 1,60,000 అన్నా తీసేస్తే బాగుండేది ఉండే కదా. అచ్చా, వాని జ్ఞానం ఎక్కడ తప్పుతాండు, వాడు అట్టర్ ఫ్లాప్ అయ్యేది ఎక్కడ అంటే, ఏ రైతుకైనా ఇది మీడియా మీరు మంచిగా రాయండి, 10 ఎకరాలు ఉండని, 20 ఎకరాలు ఉండని, ఎకరం ఉండని, 5 ఎకరాలకు rythubharosa ఇస్తే రైతులు కొంచెం సంతోషపడరు. ఇది ఒకటి వాటర్ ఒకటి లేని కాలువ, లేని కాడ కాలువలు తీసుకొచ్చి నీళ్ళు డైరెక్ట్ మంచిగా ఇడిసి జీతాలు పెడితే నిరుద్యోగులు కంట్రోల్ గారా. అనుకో నెలకి 20-30 వేలు ఇస్తే వాడే డ్యూటీ చేస్తాడు.
ఆయన చేసిన బాపతి సక్సెస్ చేస్తానికి అంతేకాని ఇలా కొత్త పెట్టిన పథకాలు ఏమి లేవు, సొంతంగా ఏమి లేవు.
అంటే ఇతను సొంతంగా పెట్టలే, 50,000 ఉద్యోగాలు ఇచ్చాడు.
50,000 కాదు, లక్ష ఇచ్చిండు. ఇప్పుడు 50 కాదు, ఇంకా 50 ఎక్కువ చేసిండు.
ఇప్పుడు మీకు అవపడతలేదా అన్న?
కానీ ఏది లేదు, ఏది లేదు. వాడు చేసింది ఉచితం బస్సు ఒక్కటి.
ఉచిత బస్ ఎవరికి?
ఈ ఆడోళ్ళకు, మగోళ్ళం పోతే కింద కింద కూకోవాలి, ఆడోళ్ళు మీద కూకోవాలి.
ఆడోళ్ళకు నిలబడాలి.
వాళ్ళు వెళ్ళి అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసుకుంటా పోవాలి. వీళ్ళు కాళ్ళు పట్టుకొని మోకాళ్ళ మీద వీళ్ళు కూర్చోవాలి. మగోళ్ళు పైసలు వీళ్ళు బరాబరి పెట్టాలి.
అంటే ఆడోళ్ళు ఇప్పుడు బస్సులో పొట్టు తీసుకుంటూ పోతాలా?
ఎల్ల వెల్లిగడ్డ పొట్లు
ఇప్పుడు పోరగాళ్ళు ఎడితే బస్ ఎక్కించుకొని అక్కడ దాకా తిప్పుకొని ఇక్కడ దాకా వస్తానండి.
అక్కోళ్ళ ఇంటికి మా ఆడాళ్ళ ఇంటికి పోతానా నేను, అలా మా ఏం కూర నీది అడిగి వస్తాను పోతాను.
పిల్లలు ఎడితే
అది కూడా టీవీలో చూస్తూనే ఉన్నాం, మేము మాట్లాడుతూనే ఉన్నాం. ఓసారి కాకుండా ఒకసారి టీవీ చూస్తూనే ఉన్నాం. ఏది నీ అల్లం వెల్లిగడ్డలో వాళ్ళు, మేము తగ్గుకుంటాలో మేము. అయ్యా ప్రభుత్వం గట్లా చేసింది ఒక్కటి, ఆడవాళ్ళకు ఒక సౌకర్యం గది పెట్టిండు. అది అడ్డగోలు ముచ్చట పెట్టిండు, కొంత జనాన్ని మూస్తాడు.
ఓకే, ఇప్పుడు ఈ 6 గ్యారంటీలు అని చెప్పిండు, మరి వచ్చినా ఏమన్నా గ్యారంటీలు?
ఏం లేదు.
రాలేదు కదా వైసాబ్ రా. ఏది మేము చెప్తా, ఆయన చెప్తా, నేను చెప్తాను. ఒకటి ఏది ఇచ్చిండు అంటే బస్సు. బస్సు అనేది ఆడోళ్ళను పైసలు పెట్టినోడేమో నిలబడతాను, పైసలు పెట్టిన వాళ్ళు కూర్చుంటాడు. అవసరం అయితే పిల్లలు ఏడితే సుతా అది బస్సు ఎక్కించుకొని గన్పూర్ నుంచి వెళ్ళి జనగాం పోయి మన సరదాకు తిప్పుకొని వస్తాను. మరి వాని పాలన ఏంటిది? అడిగేటోడు ఎవరు లేడు, వాని ఇష్టం వచ్చినట్టు చేస్తాడు.
revanthreddy.
Rythubandhu ఫెయిల్ అయిండు. ఇప్పుడు Rythubandhu ఎవరికి వేస్తాడట? మొన్న ఇచ్చిండు 12 తారీఖు అన్నాడు, 17 తారీఖు అన్నాడు, ఎన్నో తారీఖులు పెడతాడు. మరి
ఇప్పుడు 26 తారీఖు స్టార్ట్ చేస్తారట కదా Rythubandhu.
ఎన్ని ఎకరాలకు వేస్తాడు వాడు?
5 నుండి 10 ఎకరాల లోపే ఉన్న వాళ్ళకే ఇస్తారట.
మరి ఏమో మరి runamafi అయితే కాలేదు. ఇప్పుడు చెప్పినా కదా మీ ముందు, ఇది మీడియా ముందు ఇయ్యి ఇట్లా చేయు అని చెప్పు, అవసరం అయితే సక్సెస్ అవుతాడు. ఇప్పటికైనా వాడు చేసిన తప్పులు చాలా ఉన్నాయి.
revanthreddy సంవత్సరం లోపే,
సంవత్సరం లోపేనండి. చెప్పండి, మీరు చూస్తాను కదా.
ఇప్పుడు అన్ని పథకాలు అమలైనాయి, మళ్ళీ కొత్త పథకాలు సంక్రాంతి
అన్ని ఏవైనాయి? ఇవేనాయి చెప్పు.
చెప్పిన అయినా
లేదు, కాలేదు. గ్యాస్ సుతా ఒకనికి పడతానే ఒకనికి పడతలేవు. ఇప్పుడు జీరో బిల్లు ఉన్నది, వాడు డైరెక్ట్ ఇప్పుడు నేనున్నా సార్, నేను గిడగిద చైన్ వేసుకున్నా, నేను పోలేకపోతాను వాని దగ్గరికి. నాకు 50 యూనిట్లు కాలుతాను నా ఇంట్లో కరెంటు, నాకు నెలకు 500 కడతాను. ఇగో నిన్న కట్టింది నా భార్య.
అంటే revanthreddy ఫెయిల్ అయిపోయిండు.
అరే మరి ఏది అక్కడ జఫర్గడ్డ పోవాలంట. జఫర్గడ్డ పోతే వాళ్ళు ఏం చేస్తాను, ఈ పుర్రా ఆ పుర్రా, లేకపోతే ఇది పని చేస్తలేదు అది పని చేస్తలేదు, ఇది ఇట్లా అది వాళ్ళు చెప్తాను. 2 సార్లు పోయినా కాలే, మళ్ళీ పోవాలి. అది వాని పాలన.
ఓకే.